స్పామ్ కాల్స్ ఈ సమస్య ఏ ఒక్కరిదో కాదు, ఎంతో మంది నిత్యం వీటి బారిన పడుతూనే ఉన్నారు. కొందరు తెలివిగా వీటి నుంచి తప్పించుకుంటుంటే మరికొందరు ఈ వలలో చిక్కి విలవిల్లాడుతున్నారు. అత్యాశతో కొందరు, అమాయకత్వంతో మరికొందరు నష్టపోతున్నారు, విసిగి వేసారిపోతున్నారు. ఈ మోసపూరిత కాల్స్ ద్వారా వేల కోట్ల రూపాయల నష్టం వాటిల్లుతోంది. మరి ఈ సమస్యకు పరిష్కారం లేదా? ఈ దిశగానే ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. ఇకపై వినియోగదారులు ఈ మోసాల ఊబిలో కూరుకుపోకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది ట్రాయ్. స్పామ్ కాల్స్ కి అడ్డుకట్ట వేసేందుకు రెండు కీలకమైన మార్పుల దిశగా అడుగులు వేస్తోంది. ఇంతకీ ఆ మార్పులేంటి? సైబర్ మోసాల నుంచి కాపాడేందుకు ఎలాంటి చర్యలు చేపట్టనుంది? ఆ అంశాల వివరంగా తెలుసుకుందాం.
ఏదో బిజీలో ఉన్నప్పుడు హఠాత్తుగా ఓ కాల్ వస్తుంది. అవతలి వ్యక్తి హలో అనగానే వెంటనే వెన్నులో వణుకు మొదలవుతుంది. ఎందుకంటే ఆ టోన్ అలా ఉంటుంది మరి. అచ్చం ఏదో సీనియర్ పోలీస్ ఆఫీసర్లా మాట్లాడేస్తారు. నీకు ఉగ్ర సంస్థలతో లింక్ ఉందని, మా దగ్గర పక్కా ఆధారాలున్నాయి, ఈ ఎవిడెన్స్ బయటకు వెళ్లకుండా ఉండాలంటే మేమడిగినంత డబ్బు ఇవ్వాలని హెచ్చరిక చేస్తారు. ఫలానా ఆఫీసర్ అని పేరు చెప్పడమే కాదు, మొబైల్లోని డేటాతో పాటు వ్యక్తిగత వివరాలన్నీ బయటకు పంపిస్తామని బెదిరిస్తారు. సిమ్ బ్లాక్ చేస్తామని వార్నింగ్ ఇస్తారు. కాస్త గట్టి మనుషులైతే వెంటనే సమాధానం చెబుతారు. కానీ మెతగ్గా ఉన్నా కాస్త భయపడినా పని అయిపోయినట్టే. వాళ్ళడిగినంత డబ్బిచ్చేంత వరకు విపరీతంగా హింసిస్తారు. ఇక వాట్సాప్ ద్వారా ఆడియో, వీడియో కాల్స్ చేసి బెదిరించే ముఠాలు కూడా ఉన్నాయి. దీన్నే డిజిటల్ అరెస్ట్ అంటారు. ఈ తరహా స్కామ్స్ ఎన్నో జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ స్కామ్ గురించి చెప్పుకోవడానికి ఓ కారణముంది. సాధారణంగా ఏదైనా ఫోన్ కాల్ వచ్చినప్పుడు నంబర్ సేవ్ చేసి ఉంటే ఆ వ్యక్తి పేరు స్క్రీన్ పైన కనిపిస్తుంది, లేదంటే నంబర్ మాత్రమే కనబడుతుంది. ఈ ఒక్క లొసుగు సైబర్ నేరస్తుల పాలిట వరంగా మారిపోయింది. ఉన్నట్టుండి కాల్ వచ్చినప్పుడు ఎవరో ఎందుకు చేస్తున్నారో అనే ఆరాటంలో వెంటనే ఆన్సర్ చేస్తారు. అక్కడి నుంచి మొదలవుతుంది సైబర్ నేరస్తుల గేమ్. ఆ ఉచ్చులోకి మెల్లగా లాగేస్తారు. ఆ కాల్ అటెండ్ చేసే ముందు ఇది ఫలానా మోసపూరిత కాల్ అని తెలిసే వీలుంటే అసలు ఆ పరిస్థితి రానేరాదు. ప్రస్తుతానికి ఈ తరహా వ్యవస్థ డిఫాల్ట్గా లేకపోవడం ఎన్నో సైబర్ నేరాలకు దారితీస్తోంది. అందుకే ఈ లొసుగుని సరిచేసేందుకు కేంద్రం అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తోంది. అందులో భాగంగా చర్చకొచ్చిందే CNAP, అంటే కాలింగ్ నేమ్ ప్రజెంటేషన్.
మోసపూరిత కాల్స్కి అడ్డుకట్ట వేసేందుకు ఉద్దేశించిన వ్యవస్థ ఇది. ఇలాంటి ఓ సిస్టమ్ ఉండాలంటూ Telecom Regulatory Authority of India TRAI ముందుకు ఓ ప్రతిపాదన వచ్చింది. దీనిపై ఎన్నో రోజులుగా చర్చ జరుగుతోంది. కాల్ చేస్తున్న వ్యక్తి ఫలానా అని తెలిసే విధంగా ఈ వ్యవస్థ పనిచేస్తుంది. నిజానికి ఇప్పుడు ట్రూ కాలర్ అనే యాప్ అందుబాటులో ఉంది. ఇది ఇన్స్టాల్ చేసుకుంటే ఎవరు కాల్ చేస్తున్నారన్నది తెలిసిపోతుంది. కానీ అది ప్రైవేటుది. పైగా ఈ యాప్ ద్వారా కూడా వ్యక్తిగత వివరాలు దుర్వినియోగం అవుతున్నాయన్న వాదనలు వినిపిస్తున్నాయి. అందుకే ఇలా వేరే యాప్పై ఆధారపడాల్సిన అవసరం లేకుండా డిఫాల్ట్గా ఇందుకోసం ఓ సిస్టమ్ ఉండాలన్న అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఈ మేరకు ఈ ప్రతిపాదనకు ట్రాయ్ అంగీకారం తెలిపింది. ఓ వ్యక్తి నుంచి ఫోన్ కాల్ వచ్చినప్పుడు నేరుగా టెలికాం కంపెనీల డేటా ద్వారా ఎవరు కాల్ చేస్తున్నారని కనిపించేలా చేయడమే CNAP ఉద్దేశం. నిజానికి దీనిపై ఎంతో మేధోమథనం జరిగింది. ప్రస్తుతానికి నెట్వర్క్ ఆపరేటర్స్ ఈ ఫీచర్ పరీక్షిస్తున్నారు. ఎంతవరకు పనిచేస్తోందని పరిశీలిస్తున్నారు. అయితే దేశవ్యాప్తంగా ఇది అమల్లోకి రావాలంటే మరికొన్ని నెలలు ఆగాల్సి ఉంటుంది. వచ్చే ఏడాది అంటే 2026 మార్చి 31 నాటికి పూర్తి స్థాయిలో దీన్ని అమలు చేయాలని ట్రాయ్ భావిస్తోంది. స్పామ్ కాల్స్ కి అడ్డుకట్ట వేయడంలో ఈ ఫీచర్ సరైన విధంగా పనిచేస్తుందన్న అంచనాలున్నాయి. మరి కాల్ చేసిన వ్యక్తి పేరు ఎలా కనిపిస్తుందనే డౌట్ రావచ్చు. దీనిపైన క్లారిటీ ఇస్తోంది ట్రాయ్. సాధారణంగా సిమ్ తీసుకున్నప్పుడు కేవైసీ తప్పనిసరిగా అవుతుంది. ఈ కేవైసీ వివరాల ఆధారంగానే ఆ వ్యక్తి పేరు స్క్రీన్పై కనిపించనుంది. అంటే ఆ సిమ్ ఎవరి పేరుపైన ఉందో ఆ వ్యక్తి పేరు కనిపిస్తుందన్నమాట.
ఇటు పేరు తెలియటం మూలంగా మనము దొంగ ఎవరు, స్పామ్ కాల్స్ ఎవరు, లేకపోతే digital arrest, fraud calls, cyber నేరాలు లాంటివి అరికట్టడానికి ఈ ఫెసిలిటీ ఉపయోగపడుతుంది అనేది ఒక అంచనా. యాక్చువల్గా నిజానికి ఇది ఆల్రెడీ జూలై 2024 నుంచి సబ్స్క్రైబర్ వినియోగదారుడు ఎవరైతే నాకు ఇలా కాలింగ్ డిస్ప్లే ఫెసిలిటీ ఇవ్వండి, కాలింగ్ నేమ్ ప్రజెంటేషన్ ఇవ్వండి అని అడిగితే ఆ ఫెసిలిటీ ఇవ్వాలని ఉత్తర్వులు ఉన్నా, ఇప్పుడు అలా అడిగి తీసుకోవటం కాకుండా బై డిఫాల్ట్ అందరూ సబ్స్క్రైబర్లకి, అందరూ వినియోగదారులకి ఈ రకమైన డిస్ప్లే రావాలి అనేది ఒక ఉత్తర్వు జారీ చేసింది ట్రై.
ప్రస్తుతానికి అందరి ఫోన్లలోనూ డిఫాల్ట్గా కాలింగ్ లైన్ ఐడెంటిఫికేషన్ ఫీచర్ అందుబాటులో ఉంటుంది. ఈ ఫీచర్ ద్వారా కాల్ చేసిన వ్యక్తి నెంబర్ మాత్రమే తెలుసుకోవచ్చు. అంటే కేవలం నంబర్ వరకే డిస్ప్లే అవుతుంది. CNAP అందుబాటులోకి వస్తే పేరు కూడా కనిపిస్తుంది. అంటే ఆ నెంబర్ ఓ వ్యక్తికి చెందిందా లేదా ఏదైనా సంస్థకు చెందిందా అనేది తెలుస్తుంది. నిజానికి 2022లోనే ఇందుకు సంబంధించిన ముసాయిదా సిద్ధమైంది. అయితే మొదట్లో దీనిపై ఓ చర్చ జరిగింది. అదేంటంటే ఈ ఫీచర్ తమకు అవసరమని వినియోగదారులు ఎన్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇది ఆప్షనల్ మాత్రమే. కానీ ఇప్పుడు స్పామ్ కాల్స్ సంఖ్య పెరుగుతుండడం వల్ల డిఫాల్ట్ గానే ఈ ఫీచర్ ఉండేలా మార్పులు చేయాలన్న ప్రతిపాదన వచ్చింది. అయితే వినియోగదారులు ఈ ఫీచర్ తమకు అవసరం లేదు అనుకుంటే ఆయా సర్వీస్ ప్రొవైడర్స్ కి కాల్ చేసి ఆప్ట్ అవుట్ చేసుకోవచ్చు. అంటే ఈ ఫీచర్ని డిసేబుల్ చేసుకోవచ్చు.
దేశమంతా అందరూ ఆపరేటర్లు వారి 4G మరియు 5G నెట్వర్క్ల్లో ఈ కాలింగ్ నేమ్ ప్రజెంటేషన్ రిజిమ్ను విధిగా ప్రవేశపెడతారు. దీనివల్ల కాల్ కస్టమర్కు చాయిస్ ఉంటుంది. ఆ కాలింగ్ కస్టమర్ యొక్క నేమ్ చూసి అతను కావాలనుకుంటే కాల్ రిసీవ్ చేసుకోవచ్చు, లేకపోతే రిజెక్ట్ చేయవచ్చు. దీనివల్ల ఫ్రాడ్స్ తగ్గుతాయి, ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ తగ్గుతాయి, డిజిటల్ అరెస్ట్స్ అనేవి, అదేవిధంగా సైబర్ క్రైమ్స్ కూడా కంట్రోల్ కావడానికి అవకాశం ఉంది.
నెట్వర్క్ ఆపరేటర్స్ ఇందుకు సంబంధించిన తప్పనిసరిగా డేటాబేస్ని మెయింటైన్ చేయాలని అంటోంది TRAI. Vodafone India CNAP pilot ప్రాజెక్టుని హర్యానాలో మొదలుపెట్టింది. త్వరలోనే జియో కూడా ట్రయల్ రన్ చేపట్టనుంది. ఇప్పటికే టెలికాం శాఖ సర్వీస్ ప్రొవైడర్స్ కి ఆదేశాలందించింది. ఈ ఫీచర్ని అందుబాటులోకి తీసుకొచ్చేందుకు సిద్ధంగా ఉండాలని సూచించింది. వచ్చే ఏడాదిలో ఇది ఎనేబుల్ చేయాలని భావిస్తున్నా వీలైతే అంతకన్నా ముందే, అంటే ఈ ఏడాది చివరి వరకు సేవలు మొదలు పెట్టాలని టెలికాం శాఖ భావిస్తోంది. ముందుగా హర్యానా, హిమాచల్ ప్రదేశ్లో ట్రయల్ రన్స్ చేపట్టి ఆ తర్వాత దేశవ్యాప్తంగా ఎనేబుల్ చేయనున్నట్టు సమాచారం. ఇక్కడ ఓ కీలక విషయం చెప్పుకోవాలి. ప్రస్తుతానికి 4G, 5G డివైస్లలో మాత్రం ఈ ఫీచర్ అందుబాటులోకి రానుంది. అంటే 2G network వాడుతున్న వారికి ఈ ఆప్షన్ ఎనేబుల్ అవ్వదు. ఇక ఈ ఫీచర్ పనిచేయాలంటే ఇంటర్నెట్ కనెక్షన్ ఉండాల్సిన అవసరం లేదు. కొన్నేళ్లుగా భారత్లో సైబర్ నేరాలు విపరీతంగా పెరుగుతున్నాయి. వీటి వల్ల ఆర్థిక నష్టం భారీగానే ఉంటోంది. ప్రభుత్వ ఏజెన్సీలు చెబుతోన్న లెక్కల ప్రకారం ఈ ఏడాది చివరి నాటికి సైబర్ నేరాల ద్వారా 20,000 కోట్ల రూపాయలు కోల్పోయే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇందులో banking, e commerce, retail sectors అధికంగా ఉన్నాయి. అయితే ట్రాయ్ ఇప్పుడు మరో కీలక సూచన కూడా చేస్తోంది. అదేంటంటే బ్యాంకింగ్, ఫైనాన్షియల్ సర్వీసెస్, ఇన్సూరెన్స్ సంస్థలు తప్పనిసరిగా 1600 నంబరింగ్ సిరీస్ ని అనుసరించాలని మార్గదర్శకాలిచ్చింది. అంటే ఆయా సంస్థల నుంచి కాల్స్ వచ్చినప్పుడు తప్పనిసరిగా ఈ 1600 నంబర్ డిస్ప్లే అవ్వాలి. 2026 జనవరి 1 నుంచి ఇది పూర్తి స్థాయిలో అమలు చేయాలని సూచించింది. ప్రస్తుతానికి ఈ సంస్థలన్నీ 10 అంకెల నంబర్స్ ని వినియోగిస్తున్నాయి. అందుకు బదులుగా సరైన విధంగా గుర్తించే విధంగా 1600 నెంబర్ డిఫాల్ట్గా చేయాలన్నది ట్రాయ్ ఉద్దేశం.
RBI, Reserve Bank of India, banking వ్యవస్థలో జరిగే మోసాలను కూడా అరికట్టడానికి నెంబర్ బిగినింగ్ ఇప్పుడు 1800 ఫ్రీ కాల్స్ చేస్తున్నాం మనం. అలా కాకుండా బ్యాంక్ నుంచి వచ్చే కాల్స్ సిరీస్ 1600తో బిగిన్ అయ్యేలాగా, ఆ ఫోన్ నెంబర్ నుంచి వచ్చిందంటే అది బ్యాంక్ కాలు అని అర్థమయ్యేలాగా, అలాగే ప్రమోషనల్ కాల్స్ ఏమన్నా ఉంటే, బ్యాంక్ వాళ్ళు చేసే ప్రమోషనల్ కాల్స్ లాంటివి ఉంటే 140తో బిగిన్ అయ్యే నెంబర్తో చేయాలి అని చెప్పి ఒక ఉత్తర్వు జారీ చేసింది. అది అయితే ఇంకా అమలు కాల. అలాంటివి అమలయ్యే అవకాశం వస్తే బ్యాంకింగ్ నేరాలో లేకపోతే సైబర్ నేరాలో, ఫ్రాడ్ నేరాలో డిజిటల్ అరెస్ట్ లాంటి నేరాలు ఇటువంటివన్నీ తగ్గే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది.
Reserve Bank, SEBI, Pension Fund Regulatory Development Authority పరిధిలోని సంస్థలు ట్రాయ్ చెప్పిన విధంగా ఈ నంబరింగ్ ని అనుసరించాల్సి ఉంటుంది. ఆర్థిక నేరాలు, డిజిటల్ అరెస్టులు, స్పామ్ కాల్స్ ని అడ్డుకునేందుకు ఈ ఆప్షన్ తీసుకురానున్నారు. ప్రస్తుతం నమోదవుతున్న ఆన్లైన్ మోసాలు దృష్టిలో పెట్టుకుని ఇలాంటి మార్పులు చేయడం తప్పనిసరిగా మారిందన్నది ట్రాయ్ అభిప్రాయం. అందుకే ఇప్పటి వరకు 10 అంకెల నెంబర్స్ ని వాడిన సంస్థలన్నీ ఇకపై వాటి స్థానంలో 1600 సిరీస్ నెంబర్స్ నే వాడాల్సి ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఈ కాల్ ఫలానా సంస్థ నుంచి వస్తోంది అన్న జవాబుదారీతనం పెరుగుతుంది. ఫలితంగా ఫేక్ కాల్స్ బెడద నుంచి తప్పించుకోవచ్చు.
ఈ 1600 తీసుకొస్తున్నటువంటి ఈ విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లవలసినటువంటి ఆవశ్యకత మీడియాపై కానీ, ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ కానీ, మిగతా ఏదైతే పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో వాటిల్లో విరివిగా పబ్లిక్లో తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఎందుకనంటే ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి వేల కోట్ల రూపాయల ఫ్రాడ్స్ అన్నీ కూడా ఈ సైబర్ క్రైమ్ ద్వారానే జరుగుతున్నాయి. ఓన్లీ ఈ ఫోన్స్ యూజ్ చేసి దాని ద్వారానే జరుపుతూ ఉన్నారు. సో అందువలన ఏదైతే ఈ ట్రాయ్ తీసుకొస్తున్నటువంటి విధానం, అలాగే బ్యాంకింగ్ సెక్టార్తో కలిపి తీసుకొస్తున్నటువంటి ఈ విధానం ఏదైతే ఉందో ఈ విధానం ఆహ్వానించదగ్గ పరిణామం.
1600 నంబరింగ్ సిరీస్ తీసుకురావడం ఓ గేమ్ చేంజర్ అవుతుందని కొందరు నిపుణులు అభిప్రాయపడుతున్నారు. నిజానికి వినియోగదారులు do not disturb DND option select చేసుకుంటున్నారు. కొన్ని సంస్థలు ఈ ఆప్షన్ కూడా మార్చేస్తున్నాయి. కొన్ని యాప్స్లో do not disturb option ఎంపిక చేసుకునే వీలు కూడా ఉండడం లేదు. వినియోగదారులు రిక్వెస్ట్ పెట్టుకుంటే అప్పుడు దాన్ని డిసేబుల్ చేస్తున్నారు. ఈ ఇబ్బందంతా ఉండకుండా 1600 నంబరింగ్ సిరీస్ ని ఫాలో అవ్వాలన్నది ట్రాయ్ చెబుతోన్న విషయం. రోజుకు ఓ వినియోగదారుడికి సగటున 3 స్పామ్ కాల్స్ వస్తాయని అంచనా. ఎర్న్స్ట్ అండ్ యంగ్ కంపెనీ లెక్కల ప్రకారం ఇప్పటి వరకు అత్యధికంగా 2024లో స్పామ్ కాల్స్ మెసేజ్లు దాదాపు 14.7 కోట్ల మేర నమోదైనట్టు తేలింది. ఆర్బీఐ రెగ్యులేషన్స్ ప్రకారం జనవరి 1వ తేదీ నాటికి కమర్షియల్ బ్యాంక్స్ ఈ 1600 నంబరింగ్ సిరీస్ ని అందుబాటులోకి తీసుకురావాల్సి ఉంటుంది. నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీలు, పేమెంట్స్ బ్యాంక్స్, చిన్న తరహా ఫైనాన్స్ బ్యాంకులు ఫిబ్రవరి 1వ తేదీ నాటికి అమల్లోకి తెచ్చే విధంగా చర్చలు జరుగుతున్నాయి. కోఆపరేటివ్ బ్యాంకులు, రీజనల్ రూరల్ బ్యాంకులకు మార్చి 1వ తేదీని డెడ్ లైన్ గా విధించారు. అయితే ఈ సిరీస్ ని అడాప్ట్ చేసుకోవడానికి కొన్ని సంస్థలు ముందుకొస్తున్నాయి. ఇప్పటికే దాదాపు 485 సంస్థలు ఈ మేరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు సమాచారం. మొత్తానికి ఇప్పుడు ట్రాయ్ చేపట్టనున్న ఈ మార్పులతో చాలా వరకు స్పామ్ కాల్స్ కి అడ్డుకట్ట వేసేందుకు అవకాశం చిక్కనుంది.